ప్రపంచ రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో సీతారాం ఏచూరి రాజకీయ నాయకుడిగాను, మంచి పార్లమెంటేరియన్ గాను పేరు పొందారని సిపిఎం నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం నంద్యాల జిల్లా కేంద్రంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతిని పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు గౌస్ అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు యేసురత్నం, సీనియర్ నాయకులు తోటమద్దులు సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నరసింహానాయక్, రూరల్ పార్టీ కార్యదర్శి బాలవెంకట్, పట్టణ కార్యవర్గ సభ్యులు మౌలాలి, కమిటీ సభ్యులు జేలాన్, సీనియర్ నాయకులు శంకరయ్య, రామరాజు తదితరులు పాల్గొని సీతారాం ఏచూరికి నివాళులు అర్పించారు.
అనంతరం యేసురత్నం మాట్లాడుతూ సీతారాం ఏచూరి ప్రపంచ దేశ రాజకీయాల్లో తనదైన చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించినప్పుడు జేఎన్టీలో విద్యార్థులు అందరినీ కూడగట్టి ప్రధాని ఇందిరాగాంధీ ఇంటికి వెళ్లి ఆమె చర్యలను ఎండగట్టిన ధైర్యశాలి సీతారాం ఏచూరని అన్నారు. దేశంలో ఉన్న సమస్యలపైన, రాజకీయ అంశాలపైన ఆయన చేసిన ఉపన్యాసాలను ప్రతిపక్షాలతో పాటు అధికార పార్టీ కూడా ప్రశంసించడంతో పాటు ఉత్తమ పార్లమెంటేరియన్గా మెప్పు పొందారన్నారు. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్ఆర్సీ, సీఏను తెచ్చిన సందర్భంలో దాన్ని వ్యతిరేకిస్తూ పార్లమెంట్లో ఆయన మాట్లాడిన విధానం దేశంలో ఉన్న ప్రజలను హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా కదిలించడంలో ప్రధాన పాత్ర పోషించారన్నారు. భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని పార్లమెంట్లో వినిపించడంలోనూ భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి ఆయన చేసిన కృషిని ప్రజలు, మేధావులు మర్చిపోలేరన్నారు. ప్రజల హక్కులను కాపాడడంలోనూ ప్రజాస్వామ్య లౌకికవాదాన్ని పరిరక్షించడం కోసం ప్రతిపక్షాలను ఏకం చేయడంలో సీతారాం ఏచూరి ప్రధాన భూమిక పోషించారన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో సీతారాం ఏచూరి లేని లోటు కనబడుతుందని, ఫాసిస్టు మతోన్మాద చర్యలకు నిక్కచ్చిగా మాట్లాడిన ఆయన విధానాన్ని రాబోయే కాలంలో వామపక్ష ప్రజాతంత్రవాదులు ముందుకు తీసుకువెళ్లాలన్నారు. సిపిఎం సీనియర్ నాయకులు తోటమద్దులు, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు నరసింహనాయక్, సీనియర్ నాయకులు శంకరయ్య, సిఐటియు నాయకులు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
సీతారాం ఏచూరి గారు మనందరికీ తెలుసు. మనం ఆ ప్రజాశక్తి పత్రికలు, మార్క్సిస్టు పత్రిక ఇటువంటి మనం చదువుతుంటాం. విద్యార్థి దశ నుండే వామపక్ష భావాలు కలిగి ఎస్ఎఫ్ఐలో నాయకుడిగా ఢిల్లీ పట్టణంలో ఆయన ఆ విశ్వవిద్యాలయాల వరకు విద్యార్థి దశలోనే మార్క్సిజం వైపు మళ్ళినటువంటి వ్యక్తి. ఆ తర్వాత తరంలో సుందరయ్య గారు, ప్రధానంగా బసవపున్నయ్య గారితో ఈయన ఎక్కువగా కాలం గడిపిన పరిస్థితి సెంటర్లో.
మార్క్సిజం లెనినిజానికి సంబంధించిన అంశాలను ఆకలింపు చేసుకుని తుదికంతా తాను ఆ యొక్క ఎర్ర జెండా నీడన భారతదేశంలో సోషలిజాన్ని నిర్మించాలనే ఒక మహత్తరమైనటువంటి ఆశయంతో పనిచేశాడు. మొదటగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత ఇందిరాగాంధీ యొక్క నియంతృత్వం, ఆ తర్వాత వచ్చినటువంటి జనతా పార్టీ, ఈ దేశంలో బలమైనటువంటి పార్టీ కాంగ్రెస్ తర్వాత లేదు. జనసంఘ రూపంలో ఈనాటి బీజేపీ పార్టీ ఉండినప్పటికీ ఆ రోజు ఉన్నటువంటి ఈ బీజేపీకి వ్యతిరేకంగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలకు వ్యతిరేకంగా ఆనాడు సుర్జిత్ సింగ్ గారు ప్రధాన సెక్రటరీగా ఉన్నాడు. ఉంటూ దేశంలో ఉన్నటువంటి వామపక్ష భావాలు కలిగినటువంటి, అదేవిధంగా కాస్త నియంతృత్వానికి వ్యతిరేకంగా నిలబడేటువంటి రాజకీయ పార్టీలను ఏకం చేసి ఆ రోజు అటు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఈ యొక్క పార్లమెంటులో అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం ఏదైతే చేశాడో, ఆ తర్వాత తరంలో మన సీతారాం ఏచూరి గారు ఈ మధ్య కాలంలో చనిపోయి ముందనుకోని ఇంకా కాస్త తాను ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఆ యొక్క ప్రయత్నం అనేది బలంగా చేశాడు.
ఏచూరి గారి ప్రథమ వర్ధంతి ప్రపంచ రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాల్లో కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర వేసినటువంటి వాడు, గుర్తింపు పొందినటువంటి వాడు సీతారాం ఏచూరి గారు. ప్రధానంగా తన విద్యాభ్యాసం నెహ్రూ జేఎన్యూలో చదివేటప్పుడు ఇందిరాగాంధీ విధించినటువంటి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మొత్తం జేఎన్యూ విద్యార్థులందరినీ కూడా ర్యాలీగా ఇందిరాగాంధీ ఇంటికి తీసుకెళ్ళి, ఇది మీరు ఎమర్జెన్సీ పెట్టడం తప్పు, ఎమర్జెన్సీ ఎత్తివేయాలని చెప్పేసి విద్యార్థి దశ నుంచే ఆ విధంగా పోరాటాలు నడిపినటువంటి వ్యక్తి. అట్లాగే ఎమర్జెన్సీ కాలంలో కూడా తను అండర్ గ్రౌండ్లో కర్నూలులో ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం తెలుస్తుంది. అట్లాగే ఈ ప్రాంతం అంటే మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వ్యక్తి ప్రపంచ రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో తన ముద్ర వేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి అయినటువంటిది ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి.